August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున అత్యంత శక్తివంతమైనటువంటి sravana amavasya రానుంది. ఈ యొక్క sravana amavasya రోజున మర్చిపోకుండా ఒకే okka mandharam aku ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ఇక మీకు కష్టాలు అనేవి ఉండవు. అంతే
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
కాదు, మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మీ చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. అప్పుల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి. అయితే amavasya అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని ఎవరు పాటిస్తారో వారి యొక్క సంపద అనేది అమాంతం పెరిగిపోతుంది. వారి చుట్టూ ఉండే ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. దరిద్రం అనేది మీ యొక్క దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక ఎంతో పవిత్రమైన sravana amavasya శనివారంతో కలిసి వస్తుంది. శనివారం అంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మన ఇష్ట దైవాన్ని పూజిస్తుంటాం. అంటే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని, లక్ష్మీ నరసింహ స్వామి వారిని, అలానే ఆంజనేయ స్వామిని, ఇలా చాలా రకాల ఇష్ట దైవాలను పూజిస్తూ ఉంటాము. శనివారం రోజున amavasya కలిసి వస్తుంది అంటే ఈ amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. శనివారం రోజున amavasya అనేది ఎంతో శక్తివంతమైనటువంటిది. శనివారంతో కలిసి వస్తున్న ఈ amavasya రోజున కేవలం ఒకే okka mandharam aku, ఉప్పు ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా మీ యొక్క అదృష్టం అనేది అమాంతం పెరిగిపోతుంది. అలానే మీకు ఎలాంటి సమస్యలు కూడా రానే రావు. ఇక శనివారం రోజున చేసే మనం ఎంతో ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పరిహారాన్ని ఎవరు పాటించినా సరే తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం అనేది వస్తుంది. ఎందుకంటే సాధారణంగా amavasya అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. amavasya అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిది. amavasya రోజుల్లో చేసే పరిహారాలకి చాలా అంటే చాలా పవర్ అనేది ఉంటుంది. అందువల్ల మనం సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా amavasya రోజుల్లో చేసే పరిహారాలు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాయి. amavasya రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. మనం ఈ రోజుల్లో ఎదుర్కొనే అతి పెద్ద సమస్య ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్య మాత్రమే. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలే ఈ రోజుల్లో చాలా ఎక్కువగా మనల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం వల్లే మనకు ఇంట్లో సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఇలా డబ్బుకు సంబంధించినటువంటి అనేక సమస్యలను కూడా తొలగించే శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. ఈ పరిహారం వల్ల మనకు సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మనకి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఆ సమస్య అనేది తొలగిపోతుంది. అలానే మన చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా తొలగిపోతాయి. అయితే మనం ఈ పరిహారాన్ని చేసే ముందు amavasya రోజుల్లో పాటించే నియమాలను కూడా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శనివారంతో amavasya కలిసి వస్తుంది. అంటే ఎవరైనా ఎక్కువగా శని దోషాలతో బాధపడుతూ ఉన్నట్లు అయితే గనక మనం శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. శనిదేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే మనకు అన్ని రకాల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. శని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మరి మనం చేయవలసినటువంటి పరిహారాలలో శనిదేవుణ్ణి పూజించటం. అలాంటిది amavasya శనివారంతో కలిసి వస్తే మరి ఏ పరిహారాలు చేయటం వల్ల మనకు శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఏ పరిహారం అంటే మనం ముఖ్యంగా దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాల వల్ల మనకు అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. దాన ధర్మాలు అనేవి చేయటం వల్ల మన చుట్టూ ఉండే ఏ సమస్య అయినా సరే తొలగిపోతుంది. దాన ధర్మాలు చేస్తే ఇక మనకు కష్టాలు అనేవి ఉండవు. అలానే మనకు మన అంటే మన గ్రహంలో మన జాతకంలో ఏ రకమైన దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. దాన ధర్మాలకి అంతటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఎవరైతే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారో వారికి తప్పకుండా మేలు జరుగుతుంది. ఎవరైతే ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారో వారికి మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. అంటే దాన ధర్మాల వల్ల ముఖ్యంగా శనివారంతో amavasya కలిసి వస్తుంది కనుక మనం కుక్కకి, కుక్క కాకి శనిదేవుని ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. వాటికి ఏవైనా ఆహారం పెడితే మంచిది. అందులో కుక్కకి మినప రొట్టెను కానీ బ్రెడ్ని కానీ ఆహారంగా పెట్టండి. మినప రొట్టె, బ్రెడ్ ఇవి రెండూ కూడా అధికమైనటువంటి శని ప్రభావాలను తొలగిస్తాయి. శని దేవుని యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. శని దేవుని యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు తిరుగు అనేది ఉండదు. శని దేవుని యొక్క అనుగ్రహంతో అనేక రకాల కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శని దేవుని యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మనకు కష్టాలు అనే మాటే ఉండదు అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఇక మన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కనుక శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే కుక్కకి కాకికి amavasya రోజు ఆహారం పెట్టండి. అలానే పేదవారికి ఎవరికైనా సరే దాన ధర్మం చేయండి. ఇలా పేదవారికి కూడా ఎవరికైనా దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క శనివారంతో కలిసి వచ్చే amavasya రోజున ఇలా చేయండి. ఈ రోజున గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేయటం వంటివి అస్సలు చేయకూడదు. గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం వంటివి పొరపాటున కూడా చేయకూడదు. ఎందుకంటే ఈ యొక్క శనివారం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులో amavasya, శనివారం amavasya రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ కూడా మన యొక్క సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. శనివారం రోజున చేసే ఈ పరిహారం అనేది పక్కా మన సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క శనివారం రోజున నల్లటి చెప్పులను ఏదైనా నవగ్రహాలు ఉండే ఆలయానికి వేసుకొని వెళ్ళి అక్కడ వదిలివేసి ఇంటికి రావాలి. ఇలా చేస్తే శని బాధలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారానికి గుర్రపు నాడను ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి పసుపు కుంకుమ వేసి తూర్పు దిక్కున తిరిగి నమస్కరించుకొని ఆ మూటను గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే గనక మన అప్పులు, ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో వృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగరీత్యా ఉండే సమస్యలు తొలగిపోతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం అందు ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కనుక ఈ యొక్క పరిహారాన్ని చేయటం అనేది మర్చిపోకుండా పాటించండి. ఇక గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని ఇంట్లోకి తెచ్చి ఇంటికి దిష్టిని తీసి దానిని ఇంటి గుమ్మానికి ఎడమ వైపున పగలగొట్టి నిండుగా పసుపు కుంకుమను రాసి దానిని గుమ్మానికి ఇరువైపులా కూడా పెట్టండి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక తెలుసుకున్నారు కదా శనివారం ఎలాంటి పరిహారం చేయాలి, అందులో amavasya రోజున అని. amavasya రోజున చేసే ఈ పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే పితృదేవతలను పూజించండి. పితృదేవతలను ఈ యొక్క శనివారం రోజున ఎవరైతే పూజిస్తారో ఇక ఈ పరిహారం చేస్తే మన సంపద హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ పవిత్రమైనటువంటి రోజున చేసే ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ యొక్క కష్టాలను తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు.
కనుక ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా మనం ఈ పరిహారాలను పాటిస్తూ వీటితో పాటు మనం అంటే amavasya రోజున ఒకే ఒక్క mandharam ఆకుతో కూడా ఈ పరిహారం చేస్తే మీరే కాదు మీ కుటుంబం మొత్తం బాగుంటారు. ఇంట్లో ఉండే నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరుల కన్ను అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటం కోసం చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ సంపదను పెంచుతుంది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను పెంచుతుంది. మనకి ధనం రాకుండా అడ్డుకుంటుంది. ఇంట్లో గొడవలు సృష్టిస్తుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో నెగిటివ్ ఎనర్జీలు తిరగటం, నెగిటివ్ అంటే జరగటం, మనకు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగం, ఇంట్లో సంపాదించే వ్యక్తులపైన చెడు ప్రభావం వల్ల వారు పనిచేయకపోవటం, వారి యొక్క ఆరోగ్యం బాగాలేకపోవటం, ముఖ్యంగా చేయాలి అని ఉన్న ఇంట్రెస్ట్ లేకపోవటం, శ్రద్ధ పెట్టకపోవటం, ఇలా అనేక రకాలుగా మీరు బాధపడుతూ ఉన్నా సరే ఆ యొక్క అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అనేక రకాలుగా మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. మీకు ఏ రకమైన సమస్యలు కూడా లేకుండా ఉంటాయి. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ శక్తివంతమైనటువంటి పరిహారాన్ని చేస్తే నరదృష్టే కాదు ఏ రకమైన నెగిటివ్ శక్తులు కూడా మీ ఇంట్లో అస్సలు నిలవనే నిలవవు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కారణంలో అయినా అంటే ఎలాంటి చెడు శక్తులు ఉన్నా ఏ కారణంగా ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు చాలా అంటే చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అయితే మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం దీనికోసం ముందుగా ఒక mandharam ఆకుని తీసుకోవాలి. mandharam aku అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. mandharam ఆకుతో చేసే పరిహారాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. mandharam aku అత్యంత శక్తివంతమైనటువంటిది. mandharam చెట్టు ఎవరి ఇంట్లో ఉన్నా సరే ఆ ఇంట్లో కష్టాలు ఉండవు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కనుక mandharam ఆకుని ఇంట్లోకి తెచ్చుకొని తర్వాత amavasya రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటే గనక కష్టాలు అనేవి ఉండవు. మనకు ఆర్థిక ప్రభావం కూడా అంటే చెడు ప్రభావం ఉండదు. మన ఇంట్లో ఖచ్చితంగా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇక ఒక mandharam ఆకుని తీసుకొని ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకొని ఆ ఉప్పుని mandharam ఆకుపైన పోసి ఆకుపైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి దానిని ఇంటికి ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా పెట్టటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, ధనం ఆకర్షింపబడుతుంది. ఎంతటి ఘోరమైనటువంటి నరదృష్టి అయినా తొలగిపోతుంది. నరదృష్టి కాదు అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో వ్యాపారానికి సంబంధించి ఉన్న వాస్తు దోషాలు ఉన్నా సరే తొలగిపోతాయి. వాస్తుపరంగా ఏ రకమైన దోషాలైనా తొలగిపోతాయి.
ఇక అంతేకాదు, మన చుట్టూ ఉండే అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. ఈ పరిహారం చేసిన తర్వాత ఖచ్చితంగా కూడా మన అంటే మళ్ళీ దీనిని ఏం చేయాలి అంటే ఆ ఉప్పుని తీసి నీటిలో కరిగించాలి. ఆ ఉప్పుని నీటిలో కరిగించిన తరువాత ఇక మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా అయితే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత ఉప్పుని నీటిలో కరిగించాలి. అలానే మందారమాకుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. రూపాయి కాయిన్ని ఎవరికైనా మరుసటి రోజు దానం చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు సమస్యలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఇవన్నీ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి పవిత్రమైనటువంటి ఈ amavasya రోజున ఏ పరిహారం చేయటం వల్ల ఎలాంటి ఫలితం వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాదు.